శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అభినవ యశోదాకృష్ణులు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, విశాఖ వాస్తవ్యురాలు భక్తురాలకు పద్మావతమ్మ గారు ప్రతిదినము మధ్యాహ్నము వేసవిలో గురుదేవులు త్రాగుట కొరకు పండ్ల రసము పెద్ద సీసాడు తెచ్చెడివారు. ఒకరోజు ద్రాక్షారసము, ఒకరోజు బత్తాయి రసము, ఒకరోజు ఏపిల్ రసము, ఒకరోజు పైనాపిల్ రసము అలా తెచ్చేవారు. అయితే మాస్టర్ గారు ఆమెతో మాట్లాడేటివారు కాదు. భాగవత ప్రకాశము డిక్టేషన్ సమయము అది. మాస్టర్ గారు నేను ఇరువురు మాత్రమే వారి గదిలో ఉండేటివారము. ఏదైనా వైద్య విషయమున కానీ ఏదియో ముఖ్య విషయమున కానీ వారిని సంప్రదింపవలసి వచ్చినచో రాధామాధవములోని కార్యకర్తలు ద్వారము వద్ద నిలుచుండి వారితో మాట్లాడేటివారు. పద్మావతమ్మ గారికి సైగలు చేసి గదిలోని స్టూలుపై గల గ్లాసులో తాను తెచ్చిన పండ్ల రసము పోసి పొమ్మని మాస్టర్ గారు సూచించెడివారు. అంతేగాని మాట్లాడేటివారు కాదు. ఆమె చూపులలో మాస్టర్ గారి ఎడల బాలకృష్ణుని ఎడ యశోదకు గల భావము నాకు కానవచ్చడిది. ఆమెది వాత్సల్య భక్తి. దానికి ప్రతిగా మాస్టర్ గారు తన పలకరింపులతో స్పందించినచో ఆమె సంతోషించును కదా అని నేను భావించి తిని. మాస్టర్ గారు తాను తెచ్చిన పండ్ల రసమును మధ్యాహ్నమే స్వీకరింతురు కదా అని ఆ అమాయకురాలు తృప్తితో వెనుదిరిగడివారు. కానీ గురుదేవులు ఆ రసమును రాత్రివేళ హోమియో క్లాసు నుండి తిరిగి వచ్చిన పిమ్మట భాగవతము డిక్టేషన్కు ముందు స్వీకరించడివారు. ఇక ప్రస్తుత సన్నివేశమునకు మరలి వచ్చేదము కాక. జూన్ నాలుగవ తేదీ రాత్రి మాస్టర్ గారు నన్ను నీవు అన్నము తిన్నావా లేదా అని పరామర్శించిరి. తప్పక భోజనము చేసి తమ వద్దకు రమ్మనిరి. నేను రఘురామ్ కుమార్ గారింట్లో భోజనము గావించి ఆటోలో తిరిగి రాధా రాధామాధవము చేరితిని. ఆ ఒక్కరోజుకు అట్లు సరిపోయినది. మాస్టర్ గారు తన పరామర్శను కొనసాగించిరి. మీరిరువురు ప్రతిరోజు రాత్రిపూట ఏమి తింటున్నారు అని అడిగిరి.
నేను ఏమని చెప్పగలను? ఇరువురము మౌనము వహించితిమి. ఆపై మాస్టర్ గారు రెట్టించి అడుగగా చెప్పక తప్పినది కాదు. నేనిట్లు చెప్పి తిని, రఘురామ్ కుమార్ వద్ద డబ్బులు సరిపోను ఉన్న రోజున చెరి రెండు అరటిపళ్ళు తినుచున్నాము. డబ్బు లేని రోజున నేనేమీయూ తినుటలేదు. అయినను ఆ సంగతి మీకెందుకు? మీరు భాగవత ప్రకాశము డిక్టేషన్ ప్రారంభించుడు అని అన్నారటండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారు, మాస్టరు గారి గుండె ద్రవించినది. వారు ఇట్లనిరి, ఇక నుండి పద్మావతమ్మ గారు తెచ్చిన పండ్ల రసమును చెరిసగము త్రాగుడు. మరుసటి రోజు నుండి వారే రెండు చిన్న గ్లాసులలో ఈ పండ్ల రసమును మా చేతులకు అందించడివారు. ప్రతిరోజు ఇదే తంతు. శిష్యుల నుండి సేవనో దేనినో ఆశించు గురువులుందురు కానీ తమ అనుచరులకు తాము స్వీకరించు ఆహారమునొసగి తాము తృప్తి పొందెడి సద్గురువులు ఎందరు? మేము త్రాగిన పిమ్మట వారు ఎంతయో సంతృప్తి నందిరి. మేము రోజు రాత్రిపూట భోజనము చేయునందుకు అలమటించిరి. మా ఆకలి వారిలో ప్రతిస్పందించినది. తమకు ఉన్నదానిలో ఇచ్చుట కాక తమ వాటా మొత్తముగా వసగు త్యాగమూర్తులు, వాత్సల్యాంబోధి గురువులు. వారు స్వీకరింపకుండా మేము త్రాగుట నాకెంతయో బాధ కలిగించినది. నేను వలదన్నను వారు తప్పదనిరి. కానీ నా కనులు చెమర్చినవి రెండు కారణముల వలన. ఒకటి, వారి అపార వాత్సల్యము త్యాగము. రెండు, వారు పానీయము తీసుకొనకుండా మిన్నకుండుట. తమను తామే లోకమునకు సమర్పించుకున్న వారికి ఈ త్యాగము అంత విచిత్రము కాదు కదా. ఇట్లు వారికని తేబడిన పండ్ల రసము మేము స్వీకరించుట నేను విశాఖలో ఉన్నంత వరకు కొనసాగినది. మరునాడు నన్ను శ్రీ రఘురామ్ కుమార్ కలిసిన సందర్భమున నాకు మాస్టర్ గారి ప్రేమ త్యాగము గుర్తుకు వచ్చి కన్నీరు తిరిగి అతనితో ఇట్లంటిని, మాస్టర్ గారు క్రీస్తు ఓయ్ అంటే మాస్టర్ గారు క్రీస్తు అని అన్నారటండి. వైద్య సేవానంతరము రాధామాధవం వెళ్ళినప్పుడు మాస్టర్ గారికని ఒక కలము కొంటిని. ముందుగా దీనికి వారి అనుమతి పొందలేదు. నా ఈ జన్మలో వారికి గాను ఏమీయూ ఇయ్యలేదు. ఈ కలమును వారికి ఇయ్యబోగా వారిట్లు హుంకరించిరి. ఎవరినడిగి తెచ్చావు? అక్కడ పెట్టు, భాగవతం వ్రాయి దానితో.
అన్నారటండి మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, నేను చేసినది మంచి పనియే కావచ్చును, కానీ వారి సంకల్పమునకు విరుద్ధము. వెంటనే నాకు వారు గోదావైభవ కార్యమున చోదన గీత అను అధ్యాయమున రచించిన కొన్ని పద్యపాదములు గుర్తుకు వచ్చినవి. ఎంత మంచిది అయినను నీవు కోరినంత వ్యామోహమై అడ్డగించు. ధర్మపదమునకు ఆత్మార్పణము వలయు ధర్మము అన నాదు సంకల్ప మర్మమబలా. ఇవన్నీ గోదావైభవ కావ్యంలో ఉన్నాయండి మాస్టర్ గోదావైభవ కావ్యంలో. నాది అని ఏమున్నది? నేనే వారి వాడను, ఆత్మార్పణము వలయును. ఆ రాత్రి ధ్యానమున మైత్రేయ ప్రభువు యొక్క ఆకృతి నాకు మిక్కిలి చేరువైనది. నాకు చాలా ఆనందము కలిగినది. ఆ స్థితిలో ఉండగా మాస్టర్ గారు నాపై వీక్షించి నవ్విరి, నా వైపు వీక్షించి నవ్విరి. మాస్టర్ గారు భాగవతము డిక్టేట్ చేయుటకు ప్రారంభించుటకు మునిపే ఇట్లనిరి, నీవేమిటి రఘురాముతో నేను క్రీస్తునని చెప్పావట అన్నారటండి మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, రఘురామ్ కుమార్ నేను మాస్టర్ గారిని చేసిన ప్రశంసను శ్రీవారికి నివేదించెనన్నమాట. వారిని ప్రశంసించిన కోపింతును, కావున నాతో ఇట్లు మాటలాడగనే కోపింతురని భయపడితిని. కానీ వారు ప్రసన్నులై ఉండిరి. తన భాషణమును ఇట్లు కొనసాగించిరి, నేను క్రీస్తునైతే మరి నీవు పీటరువా అని అన్నారటండి మాస్టారు. నేను క్రీస్తునైతే నువ్వెవరయ్యా, పీటరువా అని అన్నారట. నేను వెంటనే ఆ మాటకు గతుక్కుమంటిని. ఏలననగా విశాఖవచ్చుదారిలో బైబులు చదువుచుండగా పీటరు అను క్రీస్తు శిష్యుడు తన ప్రాణమును కాపాడుకొను నిమిత్తమై యేసుక్రీస్తును రాజభటులు సిలువ వేయుటకు కొనిపోవుచు, ఈతడు నీకు తెలుసా అని అడుగగా తెలియదు అని రెండు మార్లు అబద్ధము చెప్పెను. తర్వాత పశ్చాత్తాపముతో కుమిలిపోయెను. అంటే ఈ క్రీస్తు కథలో ఏంటంటే క్రీస్తు శిష్యుడు ఒకడున్నాడు, పీటరు అనే అతను. ఈ రాజభటులు యేసుక్రీస్తును సిలువ వేయడానికి తీసుకెళ్తూ ఈ పీటర్ని అడుగుతారు, ఈతడు నీకు తెలుసా అని అడుగుతారండి. కానీ ఒకవేళ తెలుసంటే తన ప్రాణాలు కూడా తీస్తారేమో అని తన ప్రాణాలని కాపాడుకోవటం కోసం తెలియదు అని రెండుసార్లు అబద్ధం చెప్తాటండి. ఆ అబద్ధం చెప్పి తర్వాత పాపం పశ్చాత్తాపముతో కుమిలిపోయెను. కావున మాస్టర్ గారితో ఆవేదనతో ఇట్లంటిని. అందువల్ల పుణ్యశాస్త్రి గారు మాస్టర్ గారితో చెప్పారట, ఆవేదన ఇట్లా అన్నారటండి, నన్ను పీటరు అనుచున్నారే, పీటరు తన గురువకు యేసుక్రీస్తుకు ద్రోహము చేసెను, స్వార్థముతో అబద్ధములాడెను. నేను కూడా అట్లే గురువకు మీ ఎడల ద్రోహము చేయువాడనని మీ అభిప్రాయమా? నేను కూడా పీటర్ వలె స్వార్థముతో మాస్టర్ గారి ఎడల భవిష్యత్తులో అవిధేయుడను అగుదునా అని వణికిపోయి తిని. పున్నయ్య శాస్త్రి గారు వణికిపోయారటండి పాపం. అంటే భవిష్యత్తులో నేను కూడా అవిధేయుడిని అవుతానా అని వణికిపోయారట. అప్పుడు మాస్టర్ చూడండి, శ్రీవారు నన్ను ఆశ్వాసించుచు ఇట్లు పలికిరి, అది కాదోయ్, నిన్ను పీటరువని ఆ ఉద్దేశముతో నేను అనలేదు, ఉలికి పడకము. పీటరు అతని తమ్ముడు మొదట్లో జాలర్లు. మాస్టారు ఆ పీటర్ సంగతి చెప్తున్నారండి. అయ్యా, పీటరు అతని తమ్ముడు ఇద్దరూ కూడా మొదట్లో జాలరులు. ఒకసారి పీటరు వలవేసి చేపలు పట్టుచుండగా యేసుక్రీస్తు అటుగా నడుచుచుండెను. పీటర్ను పిలిచి ఇట్లనెను, నీవిక చేపలు పట్టుట కాదు చేయవలసిన పని, మనుష్యులను పట్టుట. అనగా నన్ను స్మరించి లోకములోని జనులతో వ్యవహరించుచూ భాషింపుము. వారికి నా సాన్నిధ్యము ప్రసాదింపబడి నా మార్గమున వారు ప్రయాణమున నన్ను చేరెదరు. అట్లే నీవు కూడా నన్ను స్మరించి వరులతో భాషింపుము. కనుక క్రీస్తు ఏం చెప్పాడు పీటర్కి? అయ్యా, నన్ను స్మరించి ఇతరులతో భాషించు, అప్పుడు నా సాన్నిధ్యం నీకు ప్రసాదింపబడుతుంది. నా మార్గమున వాళ్ళు ప్రయాణం, నువ్వు ఎవరిదైతే ఇతరులతో భాషిస్తావో అప్పుడు వాళ్ళు కూడా నా మార్గమున వారు ప్రయాణమున నన్ను చేరెదరు.
అని పోలిక చెప్పారు. అప్పుడు మాస్టర్ ఏమంటున్నారు? అలాగే అంటే క్రీస్తు పీటర్ ఎలాగో అలాగే ఆ పీటర్లాగే నీవు కూడా నన్ను స్మరించి ఇతరులతో భాషింపుము. శ్రోతలకెల్లరకు నా సాన్నిధ్యము కలిగి నా మార్గమున నడుచుచు నాలోనికి ప్రవేశించెదరు అని అన్నట్టండి మాస్టరు. శ్రీవారు ఆనాడు నాకు ప్రసాదించిన దివ్య వరము అది అంటున్నారు. పుణ్యశాస్త్రి గారి జీవిత విశేషాల్లో ఇదొకటి ముఖ్యమైనటువంటిదండి. మాస్టర్ వరమిచ్చారు, నువ్వు నన్ను స్మరిస్తూ ఇతరులతో భాషింపుము పీటర్లాగా, అప్పుడు నీ మాటలు వినేవారికి నా సాన్నిధ్యం కలుగుతుంది, నా మార్గంలో నడుస్తారు, నాలోనికి ప్రవేశిస్తారు. శ్రీవారు ఆనాడు నాకు ప్రసాదించిన దివ్య వరము ఇది. వారు నిర్వహించుచున్న కార్యక్రమమున నన్ను నిమిత్తముగా వాహికగా వినియోగింప కరుణించుట నా భాగ్యము. వారొసంగిన వరప్రదానము ఇప్పటికిని పనిచేయుచున్నది, ఎప్పటికిని పనిచేయుచునే ఉండును. ఏలనో మా ఈ సంభాషణ సమయమున శ్రీ రఘురామ్ కుమార్ లేడు, తరువాత వచ్చెను. భాగవతము డిక్టేషన్ చేయుచుండగా ఆ రోజు ఏలను పది గంటల నలభై ఐదు నిమిషములు దాటి నిద్రకు ఓర్వలేక నిద్రలోనికి ఒరిగితిని. సాధారణముగా గురుదేవులు మెలకువగా ఉన్నంతసేపు నేనును మెలకువతో ఉండేవాడను. మాస్టర్ గారు మరునాడు పూర్ణిమ సందర్భమున న్యూ కాలనీలో జరుగు అభిషేకమున పాల్గొనమని ఆదేశించిరి. నేను రఘురామ్ కుమార్ పెందలకడనే మేల్కాంచవలనని దృఢస్వనమున పలికిరి. జూన్ ఆరవ తేదీన జ్యేష్ఠ పూర్ణిమ. ఆ రోజు శ్రీవారి వివాహమైన తిథి అని అప్పటికి నాకు తెలియదు. నేను రఘురామ్ కుమార్ శ్రీవారి ఆదేశమును అనుసరించి పెందలకడనే లేచి ఏకాదశ రుద్రాభిషేకమున పాల్గొంటిమి. సోదరుడు అనంతకృష్ణ, శ్రీ ఏఎల్ఎన్ రావు గారు మున్నగు శ్రీవారి అనుచర బృందము అందు పాల్గొనిరి. రుద్రుని భక్తితో కీర్తించుచు సేవించుచున్న ఎడ నాకు ఆనందోత్సాహములు కలిగి ఈ భావములు మెదలినవి. ఆనందోత్సాహములతో ఈ భావములు పుణ్యశాస్త్రి గారి మనస్సులో మెదిలినయటండి. ఏంటా భావాలు?
అత్యంత ప్రియతముడగు ఓ ప్రభు, నా అహంకారమును కరగించుము. నీవు సర్వమునందు సర్వులయందు వసించుచున్నావు. నీ ముందు నేనెంత? నీ పాదాబ్జరేణువును. వేదగానముతో ఒక విధమైన సంగీత లయ మిళితమైనది. అంటే రుద్రాభిషేకంకి వెళ్ళారు కదండి, అందులో పాల్గొంటూ ఉన్నారు. మరి అక్కడ వేదగానం వినిపిస్తుందిగా. రుద్రాభిషేకం, రుద్రసూక్తం అంటేనే వేదం కదండి, వేదంలో భాగమేగా. కనుక వేదగానముతో ఒక విధమైన సంగీత లయ మిళితమైనది. మహాదేవుడు సర్వవ్యాపిగా అనుభూతి కలిగెను. మనస్సు నృత్యమాడినది. మేము పలుకుచున్న వాక్కులు తమ అమృత కృపా నిస్సారణములే అని స్వామితో లోలోన చెప్పుకొంటిని. భక్తిరస ప్రవాహమున మునిగితిమి. అనంతకృష్ణాదుల కోరికపై సౌందర్యలహరి, శివానందలహరుల అందలి కొన్ని శ్లోకములు, ధూర్జటి కాళహస్తీశ్వర శతకమునందలి కొన్ని పద్యములు, నేను జయరామశర్మ ఆబాల్యము అభిరుచితో పాడుకొనున్నట్టివి ఆ పద్యములు, శ్యామలా దండకము గానము చేసి తిని. భక్తుల రూపములోని భగవానుడు తృప్తుడాయను. నాకు నేను లేను. శ్రీ రవిశర్మ నారద భక్తి సూత్రములపై వ్యాఖ్య వ్రాయమని నన్ను ప్రోత్సహించెను. తదనంతర కాలమున మాస్టర్ గారి భక్తి సూక్త వ్యాఖ్యా ప్రవచనములను ముద్రణకై కూర్చుడు భాగ్యము నాకు సోదరుడు అనంతకృష్ణ కలిగించెను. అంటే మాస్టారి ప్రవచనాలు ఉన్నాయి కదండి నారద భక్తి సూత్రాల మీద, ఆ ప్రవచనాలని ఆ ప్రసంగాలని గ్రంథ రూపంలోకి తీసుకొచ్చారు పున్నయ్య శాస్త్రి గారు. అందువల్ల ఏమంటున్నారు, వ్యాఖ్యా ప్రవచనములను ముద్రణకై కూర్చు భాగ్యము నాకు సోదరుడు అనంతకృష్ణ కలిగించెను. ఇక రాధామాధవము చేరితిని. రామాయణ ప్రసంగాలు చదివి తిని. మాస్టర్ గారు రచించినటువంటి రామాయణ ప్రసంగాలు ఆ రోజు చదివారటండి. చిత్రము, రావణుడు బ్రాహ్మణునకు జన్మించినను అసురుడాయను. అంటే పుట్టుకతో బ్రాహ్మణుడు, తర్వాత అసురుడయ్యాడు, రాక్షసుడయ్యాడు కదండి. విశ్వామిత్రుడు క్షత్రియునకు జన్మించినను బ్రాహ్మణుడే కాక బ్రహ్మర్షి ఆయను. కావున ప్రవృత్తిని బట్టి బ్రాహ్మణత్వమే కానీ జన్మని బట్టి కాదు కదా అనిపించినది. మళ్ళీ వాళ్ళిద్దరికీ జన్మని బట్టి కదా కాదు కదండి, ప్రవృత్తిని బట్టి మారారు. ఎవడు ఏ వృత్తికి అర్హుడో అతనిలోన కల సహజాత సంస్కారము నిర్ణయించును.
ఒక్కొక్కసారి పుట్టుట కన్నా పెంపుదలయు సాంగత్యమును ప్రభావమును నెరపును కదా. మాస్టర్ గారు శ్రీరామును గూర్చి ఒక చిత్రమైన అంశము తెలిపిరి. శ్రీరాముడు తనకు విశ్వామిత్రుడు సంగిన అస్త్రములతో అసురులనెల్లా జయించెను. కానీ సహజముగా ఆతడు యుద్ధప్రియుడు కాడు, శాంతికాముకుడు. రావణ మరణానంతరము విభీషణునితో రాముడు ఇట్లనెను, రావణుడు నీకెట్లో నాకును అంతియే. ఈ పలుకులు రాముని హృదయమును పట్టి చూపును. సమరాంగణమున ధర్మరక్షణార్థమై వజ్రాధిక కఠోరుడు, జీవితమున సహజముగా కుసుమాధిక కోమలుడు. మరియు తనకు వాటిల్లిన పెద్ద కష్టముల ఎడను వజ్రాదపి కఠోరుడు, ఒరులకు వాటిల్లిన చిన్న కష్టముల ఎడను రాముడు కుసుమాదపి కోమలుడు. అంటే భవభూతి అంటాడండి ఈ మాట. వజ్రాదపి కఠోరాణి మృదువుని కుసుమాదపి అంటారు కదండి. అంటే వజ్రం కన్నా కఠోరుడట, పువ్వు కన్నా కూడా కోమలుడట. దాది ఎట్లా అనేటువంటిది మాస్టర్ చెప్తున్నారండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. మాస్టర్ గారు నాతో పరిహాసోక్తులాడసాగిరి. పూర్వము వలనే ఇట్లనిరి, నీవు మనస్సులో మీ ఆవిడను ఎప్పుడూ స్మరింపవు, అక్కయ్య గారిని నేనెప్పుడునూ స్మరించుచుందును. తమ హృదయమున భార్యకు ఆరాధ్యస్థానమున్నది. తమ హృదయమే ఆమె. అంతమాత్రమున తమకు ఆమెపై వ్యామోహము లేదు. నన్ను కూడా తమ వలనే తయారగుమని శ్రీవారి ధ్వన్యాపదేశము. అంటే మాస్టారు ధ్వనిగా ఏం చెప్తున్నారు? అయ్యా, నాకు భార్యపై వ్యామోహం లేదు, నువ్వు కూడా అట్లాగే తయారవ్వాలి అని చెప్తున్నారండి. మేఘ సందేశ కావ్యము చెప్తాను మూడు నెలల పాటు, మరి నీ భార్యను విడిచి రాగలవా అని అడిగిరి. నేను తప్పక వచ్చేదనంటిని. అయితే నీకది ఆచరణలో అనుభవమగును అని వారు సెలవిచ్చిరి. సర్వాంతర్యామి అయిన దేవునిపైననే తప్ప ప్రత్యేకముగా వ్యక్తిగా ఎవరితోనూ భార్యతో గాని ఉండరాదు.
వ్యక్తిగా ఎవరితో ఉండకూడదండి. అంటే వాళ్ళలో భగవంతుడిగా ఉండాలి మనం. అంటే వాళ్ళలో భగవంతుడిని చూడాలి, వ్యక్తిని చూడకూడదు. భార్య రూపమునను భగవానుడే కదా ఉన్నది అని వారి ఉద్బోధ. జీవిత పరమావధి సర్వాంతర్యామియగు భగవంతుని సాక్షాత్కారానుభూతియే అని శ్రీరామకృష్ణ పరమహంస సెలవిచ్చిరి కదా. రామకృష్ణ పరమహంస వారు చెప్పారటండి. ఏమిటి ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందాం. శ్రీరామకృష్ణ పరమహంస గారు చెప్పారు ఏమని? జీవిత పరమావధి సర్వాంతర్యామియగు భగవంతుని సాక్షాత్కారానుభూతియే అని చెప్పారటండి. ఇంకా చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు, మూడు నెలల పాటు సంస్కృతము క్లాసులు పెడతాను, వస్తావా అని అడిగారు మాస్టర్ గారు నన్ను. ఎగిరి గంతు వేసి తిని, మీరెప్పుడు పెట్టినను వచ్చేదను, ఎప్పుడు పెడతారో చెప్పండి అని అడిగి తిని. నావాణిలో ప్రచురిస్తాములే అని శ్రీవారు బదులు పలికిరి. నేను తదనంతర కాలమున సంస్కృతమున శ్రీవారి శిక్షణకై మొబ్బు కొరకు చాతక పక్షివలే ఎదురుచూచి తిని. నావాణిలో దరఖాస్తులకై ప్రచురణ జరిగినది. నేను నా పేరు నమోదు చేయుడని లేఖ పంపితిని. క్లాసులు మాత్రము జరుగలేదు. తర్వాతి కాలమున మాస్టర్ గారిని కలిసినప్పుడు సంస్కృతము క్లాసులు ఏర్పాటు చేయలేదేమి అని అడిగి తిని. వారు ఇట్లు బదులు పలికిరి, ఈ క్లాసులకు దరఖాస్తు పెట్టిన వారు ఇద్దరేనోయి, అందువలన ఏర్పాటు చేయలేదు. తదనంతర కాలమున నాకు తెలిసినది ఆరు రెండవ వ్యక్తి ఎవరో కాదు, వారి జ్యేష్ఠ కుమారుడు శ్రీమాన్ అనంతకృష్ణయ్యే అని తర్వాత కాలమున తెలిసింది. మొత్తము మీద సంస్కృతాధ్యయనము శ్రీవారి వద్ద చేయవలెను అను నా కోరికపై నీళ్లు చల్లబడినవి అనంటూ ఉన్నారండి పున్నయ్యశాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.